Welcome to NT9 News. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మండలంలోని చౌరాస్తాలో అంబేద్కర్ విగ్రహం ముందర ఉన్నాం. అయితే ఈరోజు ప్రస్తుతానికి వెల్కిచర్ల గ్రామానికి సంబంధించి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలుగా వస్తున్న ఈ వెల్కిచర్ల గ్రామానికి ఎస్సీ రిజర్వ్డ్ ఇంతవరకు సర్పంచ్ ఇంతవరకు కల్పించలేని ప్రభుత్వాలు సిగ్గుచేటని వీళ్ళు గతంలో 5-6 నెలల నుంచి కూడా ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా వీళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, కలెక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం వీళ్ళు భూత్పూర్ మండలంలోని చౌరాస్తాలో అంబేద్కర్ విగ్రహం ముందర సామూహిక నిరాహార దీక్ష అని రిజర్వేషన్ల సాధనకై దీక్ష, సామూహిక దీక్ష ఒక 4 గంటలు 5 గంటలు ఇలా కూర్చున్నారు. ప్రస్తుతం వీళ్ళు ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ వచ్చే జనవరి ఆ ప్రాంతంలో ఏదైతే రిజర్వేషన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో ఇప్పటి నుంచి వాళ్ళకు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ ఎవరెవరిని ఇంకా మళ్ళీ తర్వాత కలుస్తారు అనేది ప్రస్తుతం మన దగ్గర వీళ్ళు వెల్కిచర్ల గ్రామస్తులు. ప్రస్తుతం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఈ రోజు భూత్పూర్ చౌరస్తాలో సామూహిక దీక్షలో కూర్చున్న రిజర్వేషన్ సాధనకై కాబట్టి గతంలో మీరు సెక్రటరియట్ లో కూడా దాదాపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని కూడా కలిసినట్లు మేము చూసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మరి రేపు నుంచి మీ కార్యాచరణ దీక్ష ఏం చేస్తున్నారు?
మన మిత్రులకు, మీడియా మిత్రులకు, NTV9, మా ఎన్కిచిన గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మా వెనికిచర్లో 78 సంవత్సరాలు అవుతుంది, రిజర్వేషన్ రాలేదు ఎస్సీ సర్పంచ్గా. ఇప్పుడు మేము కూడా మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మేము కూడా అధికారం చేయాలని అనిపిస్తుంది. మా ఎనిచర్ల గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగంటే, అందరూ ఈ రోజు భూత్పూర్కు రావడం కారణం ఏంటంటే, ముఖ్యమైన మా యాదగాడు సంఘాల మధ్య యాదగాడు, ఇంకోటి మిత్రుడు మల్లిగాడు, ఆడిడు, బచ్చగాడు గిట్టారు, మంచిగా నరేందర్ గిట్టారు అంటే మంచి సపోర్ట్ చేసిండ్రు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ మూమెంట్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన మాజీ మిత్రులు మన ఏదో అయితరో కాడో అనుకున్నా కానీ మంచిగా అభివృద్ధులకు వచ్చే వాళ్ళకు ఉన్నాయి, చదువుకున్న బుద్ధులు ఉన్నాయి.
అయితే వాస్తవానికి మీరు ఈ రోజు కార్యక్రమం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జరుపుతున్నారు. అయితే స్టేట్ సంబంధించి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా వాళ్ళు ఏమైనా మీకు సపోర్ట్ గా ఉన్నారా? స్టేట్ కార్యవర్గం ఉంటదిగా, మీ ఎంఆర్పిఎస్ వాళ్ళు ఏమైనా మీకు సపోర్ట్ ఎప్పటి వరకు ఉంటున్నారా?
అందరు ఉన్నారు, అందరికి ఇచ్చినాం. మన డిప్యూటీ సీఎం గారికి ఇచ్చినాం, ఎండిఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, మళ్ళీ ఎమ్మెల్యేకి ఇచ్చినాం. మన అందరికీ మొత్తానికి ఇంతవరకు అయితే అందరికీ కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాం. కలెక్టర్ గారికి మూడోసారి ఇచ్చినాం, మూడు సార్లు ఇచ్చినాం కలెక్టర్. అందరూ మంచినే సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇక ఈ రాజకీయం ఏమవుతుంది ఏం కదా చెప్పలేము. కానీ ఎట్లే పరిస్థితిలో రిజర్వేషన్ తీసుకున్నంత వరకు పోరాడాలని పోరాడాలని మా మనసులో ఉంది. ఖచ్చితంగా పోరాడతాం.
మా పిల్లలు కూడా మాకు సపోర్ట్గా, మంచి సపోర్ట్గా వస్తుంది. వాళ్ళు ముందుకు వచ్చేసిండ్రు. ఏమో మళ్ళీ వాళ్ళు వెనుక ఉండి నేను ఇంత వాళ్ళకి ఇంత సపోర్ట్గా ఉండాలని నా మనసులో అనుకున్నా. ఏ సమస్య కానీ ఏది కానీ వాళ్ళకు సపోర్ట్గా ఉంటాను. వాళ్ళకి ఏ ఇబ్బంది అయినా నేను వచ్చి, నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళకు హెల్ప్గా ఉంటాను, వాళ్ళకు ధైర్యం ఇస్తాను, ధైర్యంగా ఉంటాను.
Yes, yes. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర వెల్కిచర్ల గ్రామానికి సంబంధించిన యాదయ్య ఉన్నాడు. ప్రస్తుతం ఆయన కూడా గతంలో కూడా ఎంతో మంది అధికారులను కలిసి ప్రస్తుతం ఆయన దగ్గర. అన్న చెప్పండి, మీరు గతంలో దేవరకద్ర శాసనసభ్యులు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కలిసినప్పుడు కూడా ఆయన మీకు ఏం చెప్పిండు? ఫ్యూచర్ లో మీరు ఎవరెవరిని కలుస్తారు ఇంకా?
ఇంకా మేము మా ఎమ్మెల్యే, దేవరకద్ర ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సరే చేస్తానని అనడం జరిగింది. మరియు మా జిల్లా కలెక్టర్ మేడం గారిని కలవడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించారు. అందరికీ, అధికారులకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
అయితే ఇప్పుడు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే ఈ దీక్ష తర్వాత ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారిని కలవాలని మీరు అనుకుంటున్నారట. నిజంగా కలుస్తారా? ఆయనకి ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ ఆఫీస్ దగ్గర వచ్చి ఆయన నుంచి ఏమైనా గవర్నమెంట్ కు ఒత్తిడి ఏమైనా తీసుకుపోయే ఆలోచన మందకృష్ణ దగ్గరికి ఎప్పుడు పోతున్నారు మీరు?
ఈ 2-3 రోజుల మందకృష్ణ గారి దగ్గరికి పోతున్నాము. పోయి కలుస్తాము, పోయి మా బాధ చెప్పుకుంటాము. అలాగే మా ఎమ్మెల్యే గారిని కూడా త్వరలో కలుస్తాము. ఈ 3-4 రోజుల్లో జిఎంఆర్ గారిని, మా ఎమ్మెల్యే గారిని కలిసి ఆయన కూడా మా మొర వినిపించుకుంటాము.
ఇది మిత్రుల పరిస్థితి. ప్రస్తుతం వీళ్ళు ఏం చేస్తారంటే రేపు కూడా, అంటే రేపు నుంచి భవిష్యత్తులో కూడా అధికారులను కలిసి ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారిని కూడా కలిసి వినతి పత్రం ఇచ్చి గవర్నమెంట్ కు ఒత్తిడి తీసుకొచ్చే ప్లాన్ ప్రకారం చేస్తున్నాం అంటున్నారు. ప్రస్తుతం ఇక్కడ భూత్పూర్ చౌరస్తాలో రిజర్వేషన్ సాధనకై వెల్కిచర్ల గ్రామానికి సర్పంచ్ కావాలని వీళ్ళు దీక్షలో కూర్చున్నారు. చూద్దాం రేపు నుంచి ఏమవుతుందో. మనం కూడా మీడియా కూడా వీళ్ళతో ప్రస్తుతానికి అప్పుడప్పుడు కలిసి వీళ్ళది ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం. నేను మీ నరసింహ లింగ, reporting from Bhoothpur Municipality. Thank you so much. Thank you. ప్రస్తుతం మన దగ్గర వెల్కిచర్ల గ్రామానికి సంబంధించినటువంటి యువకుడు మల్లేష్ ఉన్నాడు. ప్రస్తుతం మల్లేష్ దగ్గర మనం ఒక నిమిషం మాట్లాడదాం. మళ్ళీ చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం మీరైతే ఈ రోజు దీక్ష చేస్తున్నారు అంటే గతంలో చేసిన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతారా రేపు నాడు? అంటే ఫ్యూచర్ లో ఎట్లా ఉంది? మీరు మీ యూత్ మొత్తం ఏం ఆలోచన చేస్తారు మీ ఊరు గురించి?
యా, తప్పకుండా. మా పెద్దవాళ్ళు తీసుకెళ్ళిన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ గా సక్సెస్ చేసిండ్రు. ఇంతకు ముందు మేము తిరగని ఆఫీస్ లేదు, తిరగని అది అధికారి లేడు. కానీ దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు అని గాంధీజీ చెప్పిన స్ఫూర్తితోటి అంబేద్కర్ గారు మేమెంతో మాకెంత అనే వాటను తీసుకొని, ఈ రెండింటిని పరిగణనలోకి తీసుకొని మేము ఇన్ని రోజులు మేము ఎంత కష్టపడ్డాం అనేది పెద్ద పెద్ద కార్పొరేట్ మీడియాలకు తెలియకపోవచ్చు. కానీ మీలాంటి వాళ్ళు పబ్లిక్ పల్స్ పట్టుకొని తిరిగేలాంటి మీలాంటి ఛానల్స్ ను పట్టుకుంటాము, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను ఎండగడతాం. అట్లాగే మేము ఇన్ని రోజులు 1959 నుంచి మూడంచెల ఈ గ్రామీణ వ్యవస్థ రాజస్థాన్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత మొట్టమొదటిగా దేశంలో ఇంప్లిమెంట్ అయింది మన షాద్నగర్ లో. అట్లాంటి షాద్నగర్ ఇట్లాంటి ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ లోను మా గ్రామానికి 78 సంవత్సరాల నుంచి మాకు ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్ సర్పంచ్ ఎన్నికలలో కాలేదంటే ఎంత అధికార అహంకారంతో వీళ్ళు ఇన్నిసార్లు ఈ ప్రభుత్వాలు ఎంత మమ్మల్ని తొక్కిపెట్టినాయో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అట్లాగే సమాజం ఎంత ముందుకు పోయింది, మేము ఇంకా ఎంత వెనక్కికున్నాం. అసలు ఆ మూలధనం ఎటుపోతుంది గ్రామ పంచాయతీలో? అసలు మాకు వచ్చే వాటా ఎంత, మాకు ఏం కావాలి, మేమెంతో మాకంత వాటా కావాలన్న బాబాసాహెబ్ గారి స్ఫూర్తి తీసుకొని మేము ఒక ఉద్యమాన్ని చాలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాము తప్పకుండా.
Yes, yes, yes. మళ్ళీ నేనేమంటున్నానంటే సరే, మీరు చేసే పోరాటంలో భాగంగా స్టేట్ గవర్నమెంట్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ గా మీ గ్రామానికి నిజంగా రిజర్వేషన్ రాకుండా మళ్ళీ బీసీ ఏదో జనరల్ వస్తే అప్పుడు మీ పరిస్థితి మీరు ఏం చేయగలుగుతారు తక్షణం?
యా, ఆ అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే అగ్రవర్ణాలు కూడా చాలా ఒత్తిడిగా మన గౌరవనీయులు జిఎంఆర్ గారి, మా దేవరకద్ర ఎమ్మెల్యే శాసనసభ్యులు వారి మీద కూడా ఒత్తిడి చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని ఎట్లా తిప్పికొట్టాలని కూడా మా దగ్గర కార్యాచరణ ముందు ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రాబోయే ఎన్నికలలో మాత్రం ఎస్సీ రిజర్వ్డ్ కాకపోతే మేము మా ఊర్లో, మా గ్రామంలో జరిగే ఎలక్షన్ బైకాట్ చేస్తామని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం.
ఇది ప్రజల ప్రస్తుతం మన దగ్గర నరేంద్ర యువకుడు ఉన్నాడు. నరేంద్ర ఏం మాట్లాడుతూ చెప్తాం. నరేంద్ర, చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం మీ గ్రామానికి సంబంధించి ఇప్పుడు మల్లేష్ మాట్లాడినట్లు భవిష్యత్ కార్యాచరణలో కూడా మీరు ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తేనే సరిపోయి, లేదంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా రిఫరెండం వ్యతిరేకంగా ఏమైనా ప్లాన్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకుపోయిన తర్వాత మా కార్యాచరణ ముందుకు పోతుంది. ఈ ఒక్క రోజుతో ఈ దీక్ష ఆగదు. మేము పై పై అధికారులకు గతంలో చాలా అధికారులకు చాలా అప్లికేషన్లు ఇచ్చినాము. అప్లికేషన్లు మాతో ఇచ్చినాము, ఇస్తే చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి లేదు. రాబోయే ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో మాకు ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ కావాలి. రాకపోతే మా సోదరుడు చెప్పినట్టు ఎన్నికల బహిష్కరణ కంపల్సరీ మా గ్రామంలో చేస్తాము. ఒక ఎస్సీ యువకుడు, ఎస్సీ వాళ్ళు ఎవరు కూడా ఓటును వినియోగించుకోరు. వాళ్ళు ఎలక్షన్ బైకాట్ చేసి తీరుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క మా యొక్క దీక్షను ప్రభుత్వం దృష్టికి పోయేంత వరకు, చేరేంత వరకు మేము ఖచ్చితంగా దీక్ష కొనసాగిస్తాము. దీక్ష ఆపే ప్రసక్తి లేదు. ఇన్ని సంవత్సరాలైనా కూడా మాకు స్వతంత్రం ఇన్ని సంవత్సరాలైనా కూడా మాకు ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్ రాలేదంటే సిగ్గుచేటు. ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అన్న ఇది గుర్తించి సిగ్గు తెచ్చుకున్నా మాకు ఈ రిజర్వేషన్ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, ఇది ప్రజల ప్రస్తుతం యువకులు ఏం చెప్తారంటే, వెల్కిచర్ల గ్రామ యువకులు ఈసారి కనుక రిజర్వేషన్ రాకపోతే ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎలక్షన్ లో ఈ 80% అన్న ఈ ఎలక్షన్ మొత్తం బైకాట్ చేసి మా ఊరు మొత్తం ఒక తాటిపై తీసుకొచ్చే వరకు, రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటం చేస్తా ఉంటున్నారు. నేను మీ Narasimha Lingala, reporting from Bhoothpur municipality. Thank you so much. Thank you.